తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఏపీ liquor స్కామ్లో సిట్ దూకుడు పెంచింది. లిక్కర్ కేసులో చెవిరెడ్డి ఇంట్లో సిట్ విజిలెన్స్ సోదాలు కొనసాగుతున్నాయి. గత 2 రోజులుగా చెవిరెడ్డి కంపెనీల్లో తనిఖీలు చేశారు. కంపెనీలు ఉండాల్సిన చోట ఆఫీసులు, ఇళ్లు ఉండటం మీద ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు సిట్ అధికారులు. తుమ్మలగుంటలోని చెవిరెడ్డి ఇంటి అడ్రస్తో 6 కంపెనీలు ఉన్నాయి. అదే కోణంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూడా విచారిస్తూ ఉన్నారు సిట్ అధికారులు. ఇప్పటికే లిక్కర్ కేసులో A38గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, A39గా మోహిత్ రెడ్డి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం సిట్ దూకుడు పెంచి ఇంకా పూర్తిగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. లిక్కర్ కేసులో చెవిరెడ్డి ఇంట్లో సిట్ విజిలెన్స్ సోదాలకు సంబంధించినటువంటి సమాచారం వస్తుంది. వరుసగా రెండో రోజు కూడా ఈ సోదాలు కొనసాగుతున్నాయి. సోదాల్లో సిట్ అధికారులకు కొన్ని దిమ్మదిరిగే వాస్తవాలు బయటకు వస్తా ఉన్నాయి. సిట్ అధికారులు చిత్తూరు, తిరుపతి, హైదరాబాద్లో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, వైసీపీ నేత విజయానంద రెడ్డికి సంబంధించిన కంపెనీలు నివాసాల్లో సోదాలు చేశారు. బయట బోర్డు ఒకటి కనిపిస్తోంది, లోపలకు ఉండేటువంటి కంపెనీ ఇంకోటి కనిపిస్తోంది. తిరుపతిలో చెవిరెడ్డి కుటుంబం 8 కంపెనీల పేర్లతో లావాదేవీలు జరిపినట్టుగా సిట్ గుర్తించింది. చిత్తూరులో ఒక కంపెనీలో సోదాలు జరపడానికి వెళ్ళగా అక్కడ 10 డొల్ల కంపెనీలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదే కోణంలో మోహిత్ రెడ్డిని అధికారులు విచారిస్తున్నారు. ఇక ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 38గా ఉండగా A38గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి 39గా ఉన్నారు ఈ కేసులో. అక్కడ నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ఉమాశంకర్ లైవ్లో జాయిన్ అయ్యారు. సోదాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, సిట్ అధికారులు ఇప్పటివరకు సంపాదించినటువంటి డాక్యుమెంట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందించడానికి రెడీగా ఉన్నారు. ఎస్ ఉమాశంకర్, ఈ సోదాలు ఏ విధంగా జరుగుతున్నాయి? అయితే సిట్ అధికారులు కూడా ఆశ్చర్యపోతున్నారంట కదా, ఏదైతే కంపెనీలు చూపించారో వాళ్ళు ఆ కంపెనీల ప్లేసుల్లో అవి లేకుండా ఇళ్ళు ఆఫీసులు కనిపిస్తూ ఉన్నాయట. అంటే ఈ స్కామ్ ఏ విధంగా చేశారనేది కూడా కొన్ని ఆధారాలు సంపాదించినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఇవ్వండి.
వలి, ఏపీ లిక్కర్ కేసులో ఇప్పటికే రోజు రోజుకి ఒక సంచలనమైనటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. అంటే తాజాగా చిత్తూరు జిల్లా నుంచి దాదాపు నలుగురు ఈ కేసులో ఉన్నట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూడా ఈ కేసులో చేర్చు. అదే ఎంపీ మిథున్ రెడ్డి ఈ కేసులో ఉన్నారు. దాంతో పాటు కూడా చెవిరెడ్డి దగ్గర సన్నిహితంగా ఉన్నటువంటి బాలాజీ అనేటువంటి వ్యక్తి కూడా ఈ కేసులో చేర్చడం జరిగింది. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి విచారణ అయితే వేగవంతం చేశారు. అయితే లిక్కర్ కేసులో వచ్చినటువంటి నగదును షెల్ కంపెనీల పేరు మీద బదిలీ చేసినట్టు, ఆ కంపెనీల పేరు మీద వైట్ చేసినట్టు కొన్ని ఆధారాలు అయితే సిట్ బృందానికి దొరికింది. సో అదే తరహాలోనే గత వారం రోజుల క్రితం అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి నివాసంలో కూడా సోదాలు నిర్వహించారు. అసలు లిక్కర్ పాలసీకి సంబంధించి ఏ రకంగా అటు ప్రైవేట్ పరంగా ఉన్నటువంటి లిక్కర్ పాలసీకి సంబంధించి గవర్నమెంట్ పరంగా తీసుకురావడానికి కారణాలు ఏంటి, అక్కడ ఉన్నటువంటి డిజిటల్ పేమెంట్స్ ని ఎందుకు డిజిటల్ పేమెంట్స్ కాకుండా ఏకంగా డబ్బులు తీసుకునే విధంగా ట్రాన్సాక్షన్స్ ఎందుకు జరిగాయి అనే దానిపైన కూడా నారాయణ స్వామిని ప్రశ్నించారు. ఆ తర్వాత ఏదైతే చిత్తూరులో ఉన్నటువంటి విజయానంద రెడ్డి, తిరుపతిలో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇళ్లలో ఏకకాలంలో నిన్న సోదాలు నిర్వహించారు. రెండు బృందాలుగా విడిపోయి ఈ సోదాలు జరిగినట్టయితే తెలుస్తుంది. దాంతో పాటు కూడా విజయానంద రెడ్డికి సంబంధించినటువంటి కేసులు అంటే ఒక రెండు కంపెనీలకు సంబంధించి వివరాలు ఉన్నట్టు సిట్ బృందం వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ దాదాపు 10కి పైన కంపెనీలకు ఈ యొక్క లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి నగదు బదిలీ అయినట్టు సమాచారం అందడంతో అక్కడ సోదాలు అయితే ముమ్మరం చేశారు. దాంతో పాటు కూడా ఆల్టర్నేట్ గా నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉంటున్నటువంటి నివాసంలో కూడా సిట్ బృందం తనిఖీలు చేయడానికి, విచారణ చేయడానికి వచ్చింది. అయితే నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్ పైన ఏసీబీ కోర్టులో విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఆ కేసు 11వ తారీఖున వాయిదా పడింది. సో ఆ ఒక్క కేసు నేపథ్యంలోనే ములాఖత్ అయ్యేందుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులంతా కూడా ఏదైతే జైలు వద్దకు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో సిట్ బృందం మరోసారి కూడా ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసానికి చేరుకుంది. చూడొచ్చు, ప్రత్యేకమైనటువంటి వాహనాలు దాదాపు 20 మంది కూడినటువంటి బృందాలు ఇక్కడ సోదాలు అయితే చేస్తున్నారు. దాదాపు ఉదయం 11 గంటలకి లోపలికి వెళ్ళినటువంటి సిట్ బృందం ఇంకా సోదాలు అయితే కంటిన్యూ అవుతుంది. ఎవరిని కూడా రానికుండా జాగ్రత్త పడుతున్నటువంటి విషయాలు చూస్తున్నాం. మనం ప్రస్తుతం చంద్రగిరి నియోజకవర్గం తుమ్మలగుంటలోని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసం వద్దున్నాం. ఆయన నివాసం లోపలికి పోలీసుల్ని పహారగా పెట్టి ఎవరిని కూడా లోపలికి రానికుండా కేవలం సిట్ అధికారులతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఎవరినైతే విచారించాలనుకుంటున్నారో వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ఆయన సన్నిహితంగా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు కూడా అదుపులోకి తీసుకున్నటువంటి విషయం తెలిసింది. ఆయన కూడా ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అయితే వెంకటేష్ నాయుడికి సంబంధించి ఒక అపార్ట్మెంట్ లో ఆయన లెక్కేస్తున్నటువంటి నగదును ఒక వీడియో బయటకు వచ్చింది. సో ఆ ఒక వీడియో కూడా సంచలనం రేగింది. దాంతో పాటు కూడా లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి ఇన్వాల్వ్ అయినటువంటి కొంతమంది ఇళ్లలో కావచ్చు, అంటే అపార్ట్మెంట్ లో కొన్ని కీలక ఆధారాలు లభించాయి. దాంతో పాటు కూడా 11 కోట్లకు సంబంధించినటువంటి నగదు కూడా లభించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా సిట్టు కూలంకుషంగా చర్చలు జరుగుతోంది. దాంతో పాటు కూడా ఇన్వెస్టిగేషన్ ఆల్టర్నేట్ గా జరుగుతోంది. ఈ కేసులో ఉన్నటువంటి వారిని మొత్తం కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసం ఇదే. ఈ నివాసం దగ్గర పోలీసులతో పాటు లోపల సిట్ బృందం కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ఈ నివాసానికి సంబంధించి అడ్రస్లు పెట్టి కొన్ని షెల్ కంపెనీలు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే నిన్న విజయానంద రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని కంపెనీలు కూడా గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఆదర్శగా కూడా విచారణ అయితే వేగవంతం చేశారు. అయితే లిక్కర్ స్కామ్ లో బయటపడినటువంటి సూట్ కేసు కంపెనీలకి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి మనం చూస్తే Weltask food and beverages private limited లో పలు కంపెనీలు రిజిస్టర్ అయ్యి సో దాని ద్వారా నగదు బదిలీ అయినట్టు తెలుస్తుంది. దాంతో పాటు కూడా నిఖిలానంద లాజిస్టిక్స్ పేరుతో కూడా కొన్ని కంపెనీలు డివైడ్ అయి ఉన్నాయి. దాంతో పాటు MAC granites, Sai Sonu granites, Raj granites, MSM exports, Nikhilananda developers, Sri Sai convention centre, Gautam Sai finance, ఇవన్నీ కూడా చిత్తూరులో ఉన్నటువంటి విజయానందకి సంబంధించినటువంటి కేసులు కొన్ని కంపెనీలుగా తెలుస్తోంది. దాంతో పాటు కూడా ప్రస్తుతం మనం చూసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని కంపెనీలకు సంబంధించి Kalyana Venkateswara Swamy infra private limited పేరుతో కొన్ని కంపెనీలు అయితే డివైడ్ అయి ఉన్నాయి. దాంతో పాటు కూడా camp man power services private limited పైన, దాంతో పాటు కూడా Chevireddy Munireddy granites private limited, Jairan private limited, Chevireddy Munireddy Rosamma infra private limited, match corp technologies private limited, Genesis Medilabs and diagnostic centre, ఇలా చాలా కంపెనీలు కూడా ఇక్కడ ఏర్పాటైనట్టయితే గుర్తించారు. కాబట్టి సో ఆ దశగా లోపల ఉన్నటువంటి మోహిత్ రెడ్డితో పాటు ఆయన తల్లి, దాంతో పాటు కూడా ఆయన తమ్ముడు, మొత్తం వాళ్ళంతా కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకమైనటువంటి పోలీసు బృందం కూడా బయటకుండి లోపల ఎవరికి కూడా అనుమతించినటువంటి పరిస్థితి. సో ఏదైతే లిక్కర్ కేసులో నగదుకు సంబంధించి ఈ ఒక
కంపెనీల పేర్లు అయితే ప్రస్తావించారు. ఆ కంపెనీలు యాక్చువల్గా ఏ లొకేషన్లో అయితే ఉండాలో అక్కడ లేవు కంపెనీలు. అంటే దీన్ని బట్టి షెల్ కంపెనీలు ఏర్పాటు చేయటం, మద్యం ద్వారా వచ్చినటువంటి సొమ్ముని బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవడానికి ఈ కంపెనీలు ఉపయోగించుకున్నట్టుగా కనిపిస్తోంది. ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, విజయానంద రెడ్డి కావచ్చు, వీళ్ళని కూడా అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమన్నా కనిపిస్తోందా ఈ పరిణామాలను బట్టి?
అంటే ఇప్పుడే ఈ కేసుకు సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని A39 గా ఇప్పటికే ఈ కేసులో చేర్చడం జరిగింది. అంటే అదే రకంగానే విజయానంద రెడ్డిని కూడా చేర్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి వీళ్ళను మాత్రం విచారణ పేరుతోనే ఇప్పటివరకు పిలుస్తున్నారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించి ఇప్పటికే కోర్టుకు వెళ్లి బెయిల్ పిటిషన్ సంబంధించి దాన్ని కూడా విచారించినటువంటి నేపథ్యంలో దానిపైన కూడా ఆయన బెయిల్ పొందినటువంటి పరిస్థితి. తాత్కాలిక బెయిల్ పిటిషన్ నేపథ్యంలోనే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి మినహాయింపు ఇచ్చింది కోర్టు. ప్రస్తుతం చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించి కొన్ని వివరాలు ఆయన దగ్గర నుంచి రాబట్టాలి కాబట్టి సో ఆ దశగా సిట్ బృందం నేరుగా ఇక్కడికే వచ్చింది. గత వారం రోజుల క్రితం మాజీ మంత్రి నారాయణ స్వామి ఇంట్లో సోదాలు జరిపినటువంటి సిట్టు బృందానికి కొన్ని కీలక సమాచారం అయితే బయటకు వచ్చింది. సో దాన్ని రిలేటెడ్ గా కంపెనీలకు సంబంధించి నగదు బదిలీ ఎక్కడెక్కడ అయింది, ఏ ఏ కంపెనీలకి అయింది, షెల్ కంపెనీలు ఎక్కడెక్కడ నిర్మించారు, దాని అడ్రస్లు ఏంటి, సో వీటిపైనే ఎంక్వైరీ జరిగినటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క నివాసం పేరు మీద కొన్ని షెల్ కంపెనీలు అడ్రస్లు ఉన్నట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి వివరాలు తీసుకునేందుకు ఇప్పటికే ఇక్కడికి సిట్టు బృందం దాదాపు 20 మంది సంబంధించినటువంటి బృందం కూడా ఇక్కడికి వచ్చింది. సో ఉదయం నుంచి కూడా విచారణ జరుగుతుంది లోపల. దాంతో పాటు కూడా కొన్ని డాక్యుమెంట్స్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్ కావచ్చు, అంటే సిస్టమ్ కి సంబంధించినటువంటి వ్యవహారాలు, అంటే ఎక్కడెక్కడ నుంచి నగదు బదిలీ అయింది, ఈ యొక్క బదిలీకి సంబంధించినటువంటి రిసీప్ట్స్ ఏమున్నాయి, సో దానికి సంబంధించినటువంటి సమాధానం ఏం రాబట్టుతున్నారు అనే దానిపైన కూడా ఉత్కంఠ నెలకొంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసం వద్ద మీడియా మొత్తం కూడా కొంత ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. సో 2 ఛార్జ్ షీట్లు ఇప్పటికే వేసినటువంటి పరిస్థితి, మూడో ఛార్జ్ షీట్ కూడా వేసే అవకాశం దగ్గరలోనే కనిపిస్తుంది కాబట్టి సో దానికి సంబంధించి ఈ వివరాలు మొత్తం కూడా రాబట్టినటువంటి నేపథ్యంలోనే కంప్లీట్ గా మరో ఛార్జ్ షీట్ వేసి ఫైనల్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అంటే కేసు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలోనే కొన్ని కీలక వ్యవహారాలకు సంబంధించి కావచ్చు, అంటే దానికి సంబంధించినటువంటి విషయాలని బయట పెట్టేందుకు సిట్టు బృందం ఈ రకమైనటువంటి కూపీ లాగే ప్రయత్నంలో భాగంగానే నిన్న విజయానంద రెడ్డి నివాసంలో సోదాలు జరిపింది. ఇవాళ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నివాసంలో సోదాలు నిర్వహించేందుకు సిట్టు బృందం ఇక్కడికి చేరుకుంది. కాబట్టి ఎలాంటి విషయాలు బయటకు రాబోతున్నాయి, ఈ కంపెనీలు ఈ ఒక్క అడ్రస్ల పేరు మీద ఎందుకు పెట్టారనే దానిపైన వాళ్ళేం సమాధానం చెప్పబోతున్నారనే దానిపైన కూడా ఉత్కంఠ నెలకొంది.
ఉమాశంకర్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళొకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసంలో ప్రస్తుతం అయితే తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. చాలా కంపెనీల్ని ఇదే అడ్రస్ మీద పెట్టారు, కానీ అక్కడ చూస్తే కంపెనీలు లేవు. కొన్ని చోట్ల ఆఫీసులు కనిపిస్తున్నాయి, కొన్ని చోట్ల ఇళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ విధంగా అడ్రస్లు మార్పు చేసి ఆ కంపెనీలు పేర్లు పెట్టే పరిస్థితి ఉంది? అసలు ఒరిజినల్గా ఆ కంపెనీలు గ్రౌండ్ అయినాయా లేదా? తర్వాత మద్యం కుంభకోణం నుంచి తీసుకున్నటువంటి సొమ్ముని ఏ విధంగా బ్లాక్ నుంచి వైట్గా మార్చే ప్రక్రియ చేశారు? షెల్ కంపెనీలు వీటన్నింటికి సంబంధించిన కూపీ లాగుతూ ఉన్నారు సిట్ అధికారులు, విజిలెన్స్ అధికారులు. ప్రస్తుతం తనిఖీలు ఒకవైపు చేస్తూ అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్లు పరిశీలిస్తూ ఉన్నారు. మోహిత్ రెడ్డిని, కుటుంబ సభ్యుల్ని అతన్ని కూడా విచారిస్తూ ఉన్నారు. సో A39గా ప్రస్తుతం మోహిత్ రెడ్డి ఉన్న పరిస్థితిలో నెక్స్ట్ ఈ కేసుకు సంబంధించి ఫర్దర్ ఆధారాలు సంపాదించడం భాగంగానే ఈ తనిఖీలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సిట్ చాలా దూకుడుగా వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే 2 ఛార్జ్షీట్లు సిట్ వేసింది. ఈ మూడో ఛార్జ్షీట్లో మరికొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ని రైజ్ చేసే అవకాశం ఉంది. కీలకమైన ఆధారాలు సంపాదించే అవకాశం కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ప్రస్తుతం ఈ తనిఖీలన్నీ జరుగుతున్నాయి. సో నెక్స్ట్ ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటాయి, దీని తర్వాత ఏ విధంగా కొన్ని ఇంకా కొత్త ఆధారాలు లభిస్తాయనేది కూడా ఆసక్తికరంగా కనిపిస్తోంది.